ప్రస్తుత రోజుల్లో యువత ఆలోచన విధానం మారుతోంది. చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగాలు చేసే కంటే బిజినెస్ చేయడానికే మొగ్గు చూపిస్తున్నారు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోవద్దన్న వ్యాఖ్యలను స్ఫూర్తిగా తీసుకుని యువత కెరీర్లో రాణిస్తున్నారు. మరి వ్యాపారం అనేది పెట్టుబడితో కూడిన వ్యవహారం. ఆచి తూచి అడుగులు వేయాల్సి ఉంటుంది. పెట్టుబడికి కావాల్సిన డబ్బు చేతిలో ఉండదు. దీనివల్ల చాలామంది లోన్ కోసం బ్యాంకులను ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే ఈ లోన్ సబ్సిడీతో వస్తే మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరి ఎంత లోన్కి ఎంత సబ్సిడీ వస్తుంది, ఈ లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి తదితర వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపారం చేయాలని భావించే నిరుద్యోగుల కోసం కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా పది లక్షల రూపాయల వరకు లోన్ పొందొచ్చు. అంతేకాదు, ఏకంగా ముప్పై ఐదు శాతం సబ్సిడీని కూడా అందిస్తోంది. అంటే దాదాపు మూడు లక్షల వరకు రుణం మాఫీ అవుతుంది. మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ నెలకొల్పాలనుకునే వారికి కేంద్ర ప్రభుత్వం ఈ లోన్ అందిస్తోంది. ఇందుకోసం కేంద్రం అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. అదే micro food processing enterprises scheme లేదా ప్రధాన్ మంత్రి ఫార్మలైజేషన్ స్కీమ్. ఆహార శుద్ధి రంగంలో సూక్ష్మ యూనిట్లకు సాయంగా నిలుస్తుందన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ద్వారా మీరు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేయడానికి ఆర్థిక సహాయాన్ని పొందొచ్చు. ఆసక్తి ఉన్నవారు మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ నెలకొల్పేందుకు పిఎంఎఫ్ఎంఈ పథకం ద్వారా లోన్ పొందొచ్చు. ఈ పథకం ద్వారా మీరు ఏర్పాటు చేసే మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి పది లక్షలు అవుతుందనుకుంటే కేంద్రం తొంభై శాతం వరకు లోన్ అందిస్తుంది. అంటే తొమ్మిది లక్షల వరకు రుణంగా మీరు పొందొచ్చు. మిగతా లక్ష రూపాయలు మీరు పెట్టుబడి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ లోన్పై ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ కూడా వస్తుంది. అంటే దాదాపు మూడు లక్షల వరకు మీరు బెనిఫిట్ పొందొచ్చు. ఈ పథకం ద్వారా లోన్ పొందాలనుకునే వారు పిఎంఎఫ్ఎంఈ పోర్టల్లో ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పూర్తి సమాచారం కోసం అధికారిక website P M F M E dot M O F P I dot G O V dot in పరిశీలించాల్సి ఉంటుంది. అలాగే ఈ